సిబార్ దంత వైద్య కళాశాల 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. 25 సంవత్సరాలు అడుగుపెట్టాము మేము. 2000లో గవర్నమెంట్ పర్మిషన్తో స్టార్ట్ చేసి 25 అడ్మిషన్స్ కూడా అయిపోయినాయి. ఆల్మోస్ట్ 2500 మంది స్టూడెంట్స్ మా సంస్థ నుంచి ఉత్తీర్ణులై, యూజీలు కానీ పీజీలు కానీ ఉత్తీర్ణులై వివిధ ప్రాంతాల్లో వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు నెరవేర్చుకుంటున్నారు. ఈ సందర్భంగా మేము ఈ Silver Jubilee సందర్భంగా చాలా కార్యక్రమాలు చేపట్టాం ఈ సంవత్సరం. ప్రతి డిపార్ట్మెంట్లోనూ స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్స్ కొన్ని, నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్స్ కొన్ని, సైంటిఫిక్ ప్రోగ్రామ్స్ అంటే కాన్ఫరెన్స్లు లాంటివి, మినీ వర్క్షాప్స్ లాంటివి చాలా చేస్తూ వస్తున్నాం. జనవరి నుంచి మొదలుపెట్టి చేసుకుంటూ వస్తున్నాం. ఈ రజతోత్సవాల్లో భాగంగా ఒక పబ్లిక్ ఎగ్జిబిషన్ పెడదామని, పబ్లిక్ అంటే పబ్లిక్ అవేర్నెస్కి, మన కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టు దంత వ్యాధుల గురించి కొత్తగా లేటెస్ట్గా దంత వైద్యంలో ఏమేమి వస్తున్నాయి, లేటెస్ట్ ఆధునిక పద్ధతులు ఏమి వచ్చినాయి, వాటన్నిటి మీద ప్రజలకి, అలాగే విద్యార్థిని విద్యార్థులను కూడా, స్కూల్ పిల్లల్ని కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము అందరికీ. ఎందుకంటే మాకు చాలామంది స్కూల్స్ నుంచి వస్తూ ఉంటారు, ఇప్పుడు ఎక్స్కర్షన్ లాగా వస్తుంటారు. మేము స్కూల్ చాలామంది స్కూల్స్కి, మన చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ని, అలాగే మా ప్రజలందరికీ కూడా ఈ వైజ్ఞానిక ప్రదర్శన పెడుతున్నాము. వచ్చి ఆ ఎగ్జిబిషన్కి అందరూ వచ్చి మా దగ్గర ఉన్న వివిధ రకాల సేవలు ఇప్పుడు మీ అందరూ చూస్తూ ఉంటారు. చాలామంది మాకు ఆల్మోస్ట్ 9-10 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్లో కూడా దేనికి వానికి ఏ వ్యాధులు ఏంటి, దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఏంటి, వాటి నివారణకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి, వీటన్నిటి మీద కూడా అవగాహనగా ప్రదర్శన చేస్తున్నాం. దానిలో రకరకాల మోడల్స్ పెడతాము, కొన్ని చార్ట్స్ పెడతాము. అలాగే అందరూ మా డాక్టర్స్ అందరూ ఉండి అందరికీ పబ్లిక్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాల్సినవి. అలాగే నోటి క్యాన్సర్, ఓకే, నోటి క్యాన్సర్, పిప్పుగోళ్ళు రాకుండా చిగులు వ్యాధులకు సంబంధించినవి, నోటి క్యాన్సర్, టొబాకో వల్ల అనర్థాలు, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ ఒక అవేర్నెస్ ఇద్దామని ఈ ఒక 1 వీక్ పాటు ఈ ఎగ్జిబిషన్ మొదలు చేస్తున్నామండి. 9వ తారీఖుతో మొదలయ్యి 15 వరకు ఈ ఎగ్జిబిషన్ ఉంచుతున్నాం. ఇక మా ఆడిటోరియంలో పెడుతున్నాము. అన్ని డిఫరెంట్ స్టాల్స్ లాగా పెట్టి అందరూ కూడా అన్ని ఎక్కడ మిస్ అవ్వకుండా ప్రతి విభాగానికి అందరూ చుట్టూ వెళ్ళి ఒక వాళ్ళందరినీ పరిశీలించి దాని ద్వారా వాళ్ళందరికీ కూడా ఒక ఎడ్యుకేట్ చేద్దామని, ఒక హెల్త్ సంబంధించిన అవేర్నెస్, ఓరల్ హెల్త్, దాని ద్వారా జనరల్ హెల్త్ ఎంత బెటర్గా చేసుకోవచ్చు అనే మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో ఈ ఎగ్జిబిషన్ పెడుతున్నాం. మీ అందరూ కూడా మాకు మేము కోరేది ఏంటంటే ఈ మెసేజ్ని ఎంతమందికి చేర్చగలిగితే అంత ఉపయోగం. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వచ్చి అందరూ చూసి ఎగ్జిబిషన్ చూసి తద్వారా డెఫినెట్గా వాళ్ళందరికీ లాభం పొందుతారని ఆశిస్తున్నాం మేము అందరం. అట్లాగే ఈ ఎగ్జిబిషన్కి వచ్చిన అందరికీ ప్రజలకు కానీ లేదంటే పిల్లలకు కానీ ఎవరైనా సరే విద్యార్థులకు కానీ మేము ఉచితంగా దంత పరీక్షలు, మామూలుగానే మా దగ్గర చాలా తక్కువ నామినల్ ఛార్జెస్, అవి కూడా తీసేసి ఉచితంగా పరీక్షలు, అలాగే ట్రీట్మెంట్స్ కూడా చాలా వరకు ఎక్సెప్ట్ కాస్మెటిక్ చికిత్సలు తప్ప మిగతా అన్నీ కూడా ఫ్రీగా చేద్దామని ఆల్రెడీ అది కూడా డిసైడ్ చేశాము. సో ఎంతమంది వస్తే అంతమందికి కూడా వాళ్ళకి సపరేట్ కూపన్ ఇచ్చేస్తాం. విజిట్ చేసిన అందరికీ అది తీసుకుని వస్తే ఇక్కడ మా దగ్గర మా ఓపీ కార్డు మీద పిన్ చేసేసి ఆ కూపన్ని దాని ద్వారా తగిన ఏమేమి సేవలన్నీ ఉచితంగా చేయాలని అన్ని ఉచితంగా చేస్తాం. మిగతా ట్రీట్మెంట్లో కూడా కాస్మెటిక్ చికిత్సలు కూడా చాలా తక్కువ ఛార్జ్ చేద్దామని డిసైడ్ చేసామండి. సో ఈ మెసేజ్ అంతా ఏంటంటే అందరికీ మనకి ఎంతమంది ఉపయోగించుకుంటే అంత బాగుంటుందని. ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్ చేయడానికి చాలా కార్యక్రమం చాలా చేయాల్సి వస్తుంది. కూడా అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా అవన్నీ చేసి దాని ద్వారా ఎంతమందికి లాభం పొందుతారని మీ అందరికీ సహకారంతో ఇది బాగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాం. ఎగ్జిబిషన్ కూడా వాళ్ళే పాల్పంచుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చాలా సమాజ సేవలు, చాలా క్యాంప్స్ ఎవ్రీ వారం వారం 2-3 క్యాంప్స్ చేస్తూ ఉంటాం. స్కూల్ పిల్లలకి కానీ చిన్న చిన్న గ్రామాలకు వెళ్ళి కానీ కొన్ని స్కూల్స్ అడాప్ట్ చేసుకున్నాం, కొన్ని గ్రామాలు కూడా అడాప్ట్ చేసుకున్నాం, చేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా మేము లాస్ట్ ఇయర్లో 2 పిహెచ్సిలో తాడేపల్లిలో ఒకటి, చేబ్రోలులో ఒకటి ఉచితంగా డెంటల్ క్లినిక్ రన్ చేస్తున్నాం.